హాయ్ అందరికీ, welcome back our YouTube channel all mix Anusha videos. ఈరోజు నేను చేసే కర్రీ వచ్చేసి క్యాప్సికం పూర్ణం కర్రీ అండి. ఇక దానికోసం అయితే నేను పల్లీలు అయితే కొన్ని ఎంచుకుంటున్నా. ఈ పల్లీలు ఫ్రై అయిన తర్వాత కొన్ని నువ్వులు అయితే వేసుకుంటున్నా. తెల్ల నువ్వులు ఒక 2 టేబుల్ స్పూన్స్ అన్ని అయితే నువ్వులు వేసుకుంటున్నా. నువ్వులు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక నువ్వులు ఫ్రై అయిన తర్వాత కుడక చిన్న చిన్న ముక్కలు చేసుకొని కుడక కూడా అదే కొబ్బరి అందులో వేసుకొని కొబ్బరి నువ్వులు పల్లీలు వేపుకొని ఒక మిక్సీ గిన్నెలో వేసుకున్నా. అట్లనే కొన్ని ఎల్లిపాయ రెమ్మలు, ధనియాలు లేవు కాబట్టి నేనైతే ధనియాల పొడి వేసుకుంటున్నా. ధనియాలు వేయించి మిక్సీ పట్టిందండి ఆ పొడి. కొంచెం సాల్ట్, అట్లనే కొంచెం కారం మన టేస్ట్కు తగినంత, ఇగో 4-5 చింతపండు రవ్వలు, కొత్తిమీర కాడలండి ఇవి. ఆకులు అయితే కర్రీలో వేద్దామని కొత్తిమీర కాడలు కట్ చేసి ఇందులో వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. ఇగో అన్నీ అయితే కలిపి మిక్సీ పట్టుకున్నా. ఇప్పుడు కర్రీ కోసం కొన్ని ఉల్లిగడ్డలు, ఒక 2-3 పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నా. క్యాప్సికమ్ అయితే తొడిమలు తీసి ఇట్లా కట్ చేసి అయితే ఇట్లా ఇట్లా కట్ చేసి పెట్టుకున్నా. ఇందులో పూర్ణం నింపుకోవాలి మనం. ఇక అన్నిట్లలో అయితే నింపి పెట్టుకున్నా. గిన్నె అయితే వేడవుతుంది చూడండి. ఫుల్ రింపాలి, ఎందుకంటే ఉడికినాక అది మగ్గిపోతుంది కాబట్టి హాఫ్ హాఫ్ రింపి పెట్టుకున్నా. ఇక గిన్నె అయితే వేడైంది. ఒక మూడు పావుల నూనె అయితే వేసుకుంటున్నా నేను. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఆయిల్ ఇట్లా మీద పడుతుంటే చూడడానికైతే మస్తు ఉంటుంది. ఆయిల్ అయితే వేడైంది, జీలకర్ర వేసుకుంటున్నా. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయినాక ఉల్లిగడ్డలు అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే మంచిగా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఉల్లిగడ్డలు అయితే వేసుకుంటున్నా. ఒక పెద్ద పెద్ద ఉల్లిగడ్డ వేసుకోవాలండి ఒకటి. ఉల్లిగడ్డ కొంచెం మగ్గడానికి కొంచెమే సాల్ట్ వేసుకుంటున్నా, ఎందుకంటే మనం ఆల్రెడీ గ్రేవీలో వేసుకున్నాం కదా. ఉల్లిగడ్డలు అయితే మంచిగా మగ్గిపోయినాయి. అల్లం పేస్టు అట్లనే పసుపు పొడి కూడా వేసుకుంటున్నా. ఇవి రెండు మంచిగా పచ్చివాసన పోయే వరకు అల్లం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇగో అల్లం మంచిగా ఫ్రై అయింది పచ్చివాసన లేకుండా. ఇప్పుడైతే మనం క్యాప్సికమ్ ముక్కలన్నీ క్యాప్సికమ్ మొత్తం అట్లా వేసుకోవాలి. అన్నీ అట్లనే పెట్టుకున్నా.
మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి వన్ సైడు. ఇక చూడండి, నేను మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకున్నాను. అట్లా మంచిగా ఉడికిపోయినాయి క్యాప్సికమ్ అయితే. ఇప్పుడు మనం మన దగ్గర మనం స్టఫింగ్కి అందులో పెట్టంగా మిగిలిన గ్రేవీ ఉంటుంది కదా, ఆ గ్రేవీ మొత్తం తీసుకొని మనం గిన్నెలో వేసుకొని కలుపుకోవాలి. కొంచెం అడుగంటకుండా ఉండడం కోసం కొన్ని వాటర్ అయితే తీసుకోవాలి. అట్లనే ఉంచితే అడుగంటుతుంది, అందుకోసమనే కొన్ని ఆ మిక్సింగ్ బౌల్లోనే కొన్ని వాటర్ వేసుకొని అందులో పోసుకున్న. కొంచెం ఉడికిన తర్వాత మనకు తగినన్ని వాటర్ వేసుకోవాలి. మనం ఎన్ని వాటర్ వేసుకున్నా గ్రేవీ చిక్కగానే వస్తుంది, ఎందుకంటే నువ్వుల పొడి, పల్లీల పొడి అవి ఉన్నాయి కదా, అందుకోసమనే మనం వాటర్ వేసుకున్న చిక్కగానే ఉంటుంది. ఇక చూడండి, ఫైనల్గా క్యాప్సికమ్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయింది. Thank you for watching video. ఇట్లు.